వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జమిలీ బిల్లుకు మద్దతు తెలిపినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమికి హ్యాండ్ ఇచ్చాడు అనేటువంటి వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమికి హ్యాండ్ ఇచ్చాడా, అందులో భాగంగానే జమిలీ ఎన్నికలకి ఆయన ఆమోదం తెలిపారా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, జగన్మోహన్ రెడ్డి జమిలీ ఎన్నికలకైతే ఆయన మద్దతు తెలిపారు, దానికి ఆమోదం తెలిపారు.
నమస్తే.
ఈ నేపథ్యంలోనే ఇండియా కూటమికి జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఇచ్చాడు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఇండియా కూటమికి mamata banerjee గారు నాయకత్వం వహిస్తే మేము కూడా మద్దతు తెలుపుతామంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇప్పుడేమో ఆయన జమిలీ ఎన్నికలకి దానికోసం ఆ బిల్లు కోసం ఆయన ఆమోదం తెలిపారు. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎలా ఉన్నాయి?
mamata banerjee నాయకత్వం వహించట్లేదుగా, అప్పుడు ఇంకా ఆయన ఇండియా కూటమిలో ఉన్నట్లని ఎలా అనుకుంటాం మనం?
ఓకే ఓకే ఆయన క్లారిటీతోనే ఉన్నారంటారా?
Hundred percent.
మరి ఇండియా కూటమికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు హ్యాండ్ ఇచ్చారు అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి అంటారు.
అందుకే ఇదే పిచ్చి వార్తలు అనేది, అసంబద్ధమైన వార్తలు అనేది. ఇందుకే మీడియాలో కొన్ని వార్తలు హల్చల్ చేస్తూ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ఇది చూస్తే ఏమనుకుంటారు? ఇండియా కూటమితోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకుంటారు.
ఎగ్జాక్ట్, లేరు.
ఉన్నాడా? ఏ రోజు లేడు, ఉండడు కూడా. mamata banerjee పగ్గాలు చేపట్టదు అని తెలిసే ఆ మాట అన్నాడు.
ఓకే, అంటే రెండు పడవల మీద కాలేసే ప్రయత్నం చేస్తున్నాడా?
అర్థమైంది? రెండు ప ఆయన ఒకే పడవండి, బీజేపీ పడవే ఆయన, బీజేపీ పడవే.
ఓకే.
మొన్న మధ్య ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డికి బాగా వ్యతిరేకత వచ్చింది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడిని అలా వదిలేస్తే ఇలా గెలిచి సీఎం అయిపోతాడు, మన చేతిలో ఉండడు అనే ఉద్దేశంతో మోడీ ఆడిన జగన్ నాటకం ఇది.
ఓకే.
మోడీ ప్లస్ జగను కలిసి జగన్ నాటకం ఆడారు. ఆ జగన్ నాటకంలో భాగం ఏంటి అంటే, అయ్యా జగను నువ్వు మావాడివే, కానీ ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడిని మావాడు అనిపించుకోవాలని అనుకుంటున్నాం, అది మాకు అవసరం కాబట్టి, లాభం కాబట్టి. నువ్వు అట్లుండు పక్కన, నువ్వు ఉండు, నా మనసులో నువ్వే ఉన్నావు.
నీకు ఆల్వేస్ డోర్స్ అయితే ఓపెన్ ఉంటాయి.
ఓపెన్ కాదు, నా శ్రీరామ రక్ష నీకు ఎప్పటికీ ఉంటుంది, నువ్వు అసలు నా గుండెల్లో ఉన్నావు.
ఓకే.
కానీ గుండెకి మనసుకి చాలా దూరం ఉంది. మెదడులో ఉండవలసిన వాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు, మనసులో ఉన్నది నువ్వు.
ఓకే.
ఇవాళ మనసుకి పని లేదు, మెదడుకే పని ఉంది. అందుకే చంద్రబాబు నాయుడుతో నాకు అవసరం పడింది. చంద్రబాబు నాయుడు నాకు కావాలి ఇప్పుడు. నువ్వు కొంచెం స్పీడ్ బ్రేకర్ లాగా ఉన్నావు, నువ్వు ఉన్నావు అంటే రాడు చంద్రబాబు నాయుడు, అందుకని నేను పక్కన పెట్టేసినట్టు నేను యాక్షన్ చేస్తాను, నువ్వు కూడా అట్లాగే యాక్షన్ చెయ్యి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఓ పక్కన పెట్టుకుని కనిపించకుండా ఎత్తుకుని బురకాలో ఎత్తుకున్నట్టు ఎత్తుకుని, బిడ్డ ఉన్న సంగతి ఎవరికి తెలియదు, బురకాలో బిడ్డ ఉంటే చెప్పి చంద్రబాబు నాయుడిని కుడి పక్కన నుంచోబెట్టుకున్నాడు.
ఓకే.
చంద్రబాబు నాయుడికి కూడా తెలియదు లోపల బిడ్డ ఉన్నాడని, ఆ బిడ్డ జగన్మోహన్ రెడ్డి అని తెలియదు. ఓ నన్ను మోడీ ఇంత నమ్ముతున్నాడు అంటే అసలు ఈ రాష్ట్రానికి మోడీ చాలా అవసరం, నేను అవసరం, నాకు మోడీ నా పక్కన ఉంటేనే, నేను మోడీ పక్కన ఉంటేనే రాష్ట్రానికి లాభం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డిని దూరం దూరంగా కొట్టి పారద్రోలాలి అంటే నాకు మోడీ అవసరం అని చంద్రబాబు నాయుడు అనుకునేలాగా పాచికలు వేశారు మోడీ.
ఓకే.
ఆ పాచికలు వేసిన దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడిని పక్కన పెట్టుకొని కూటమిలోకి తెచ్చుకుని చంద్రబాబు నాయుడిని ఏ మాత్రం బలం లేకుండా కూడా, సిగ్గు లేకుండా, సిగ్గు పడకుండా మాకు ఇన్ని సీట్లు కావాలి అని అడిగారు. చంద్రబాబు నాయుడికి గతి లేదు, గత్యంతరం లేదు. మోడీతో ఉండాలి అంటే మోడీ చెప్పినట్టు వినాల్సిందే, పెద్దన్న కాబట్టి. అందుకని చచ్చినట్టు ఎంపీలు ఎమ్మెల్యేలు దారాదత్తం చేసి అప్పటి వరకు తెలుగుదేశం కోసం చొక్కాలు చింపించుకుని, రక్తాలు చిందించుకుని, కేసులు పెట్టించుకుని, ఆస్తులు అమ్ముకుని పనిచేసిన కార్యకర్తలకు అన్యాయం చేసి, అలాగే నాయకులకు అన్యాయం చేసి బీజేపీకి బలవంతంగా ఓట్లు వేసేలాగా చంద్రబాబు నాయుడు చేశాడు.
ఓకే.
చేయించాడు మోడీ. చంద్రబాబు నాయుడు చేశాడు అనే దానికన్నా మోడీ చేయించాడు అనటం సబబు. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ ఎలాగూ ఈ ఈ వీళ్ళ వీళ్ళని తీసుకొచ్చి పెరట్లో కట్టేసుకున్నాడు చంద్రబాబు నాయుడిని. ఇప్పుడు కట్టేసి పెట్టుకుని ఇప్పుడు చంకలో పెట్టిన వదిలేడు. ఏ బిల్లన్నా రానివ్వండి, రాసి పెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ బిల్లు అంటే ఆ బిల్లు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డిని ఉరి తీసే బిల్లు అయినా సరే ఒప్పుకుంటాడు,
తన ఉరికి తానే ఆమోదం తెలుపుతాడంటారా జగన్మోహన్ రెడ్డి?
తెలుపుతాడు, అంతే.
ఓకే.
ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకున్నాడు, ఆ విధంగా అతన్ని అమర్చుకున్నాడు తన అల్మారాలో.
ఓకే.
అది మో that is Modi.
Okay.
Modi
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇండియా కూటమికి అనుకూలంగా, అలాగే ఇటు ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది కదా మొన్న.
అవునండి, అలా చేస్తేనే కదా జనాలు నమ్మేది.
ఓకే. జనాల్లో నమ్మకం కోసమే అంటారా?
జనాలు నమ్మించి నమ్మకం కోసమే. నిజంగానే జగన్మోహన్ రెడ్డికి మోడీకి దూరం పెరిగింది అని అనుకుంటేనే కదా జగన్ చంద్రబాబు నాయుడు దగ్గర అవుతాడు.
ఓకే.
కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు జబుల్లో ఏం చెవులో ఏం చెప్తారు ఏం చెప్తారు? తన అవసరం కోసం ఓటేస్తున్నాడు, మా కోసం వేస్తున్నాడా?
మా కోసం ఇట్లా తన కోసం వేసుకుంటున్నాడు. అది ఇది కాదంటే ఇండియా కూటమి మీద నమ్మకం లేదు, నీ కోసం నేను అతన్ని పక్కన పెట్టేశాను కానీ నిన్ను కాదనుకుంటే అతను వచ్చి చంకెక్కుతాడు, నీకేది కావాలి చెప్పు అని జగన్ చంద్రబాబు నాయుడిని అడిగితే చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడు? లేదు లేదు నేనే ఉంటాను నీ పక్కన అంటాడు. అదేమంటే లోక కళ్యాణార్థం, అదేమంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
ఓకే, అంటే ఆయన స్వలాభం కోసం, ఆయన రాజకీయ వ్యూహం కోసమే ఇండియా కూటమి పేరును వాడుకుంటూ ఉన్నారంటారు.
అంతే. పైగా ఇంకోటి ఏంటి, ఇంకో చమత్కారమైన మాట, rahul gandhi కి తనకేదో చాలా దూరం ఉన్నట్లు, కాంగ్రెస్ పార్టీకి తనకి దూరం ఉన్నట్లు, mamata banerjee సారథ్యం వహిస్తే నేను ఇండియా కూటమితో ఉంటాను అని చెప్తున్నాడు.
అంటే అది కూడా అసలు ప్రధాని మోదీ గారు జగన్మోహన్ రెడ్డిని ఒక అస్త్రంగా తీసుకొని ఇప్పుడు ఇండియా కూటమిని చీల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా కూడా కొన్ని వార్తలు వచ్చాయి గతంలో.
ఎస్, ఖచ్చితంగా అంతే. ఇది rahul gandhi ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ఏ పనైనా చేయటానికి సిద్ధం మోడీ. అంటే ఇప్పుడు నాది ఎంత పెద్ద పార్టీ, నాది ఒక జాతీయ పార్టీ, జాతీయ పార్టీ లీడర్ని నేను ఇండియా కూటమికి సారథ్యం వహించడం మానేసి నన్ను పక్కన పెడితే, అంటే ఇండియా కూటమి నన్ను పక్కన పెట్టించి జగన్మోహన్ రెడ్డి కోసం, పైగా అతనికి నాకు ఉన్న వైరం అందరికీ ప్రపంచానికి తెలుసు, నా మీద కాలు దువ్విన వ్యక్తికి వ్యక్తి కోసం ఒక ప్రాంతీయ పార్టీ కింద నేను పనిచేయాలా? mamata banerjee అనేది ప్రాంతీయ పార్టీ, పైగా అది కాంగ్రెస్లోంచి వెళ్ళిన పార్టీ. ఆ పార్టీలో తప్పక గతి తప్పి నేను ఇండియా కూటమిలో ఉండనిస్తే మమతా బెనర్జీని బలం కోసం mamata banerjee సారథ్యంలో నేను పనిచేయాలా? ఇలాంటి పరిస్థితి వచ్చింది. హే రామ్ హే గాంధీ అనే పరిస్థితి తీసుకొచ్చింది అని rahul gandhi ఫీల్ అవడా? ఆ ప్లేస్లో మీరున్నా నేనున్నా ఫీల్ అవుతాం.
ఓకే.
ఇదంతా ఏంటి అంటే తన ఎదురుగా ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే అస్థిరపరచడం అస్థిరపరిచి తను సుస్థిరపడాలనుకుంటాడు మోడీ. దానిలో భాగంగానే ఈ జిమ్మిక్కులు ఎన్ని ఎన్ని జిమ్మిక్కులే.
ఓకే ఓకే
ఇప్పుడు ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు మోడీ తప్పితే. తను
మోడీయే జగన్మోహన్ రెడ్డికి శ్రీరామ రక్ష అంటారు.
అంతే. ఇప్పుడు ఈ రోజుకి మొన్నటిదాకా ఏం చెప్పాడు? కేసులకి, సిబిఐ కేసులకి హాజరుకి, వ్యక్తిగత హాజరుకి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నేను ఖాళీ లేదు అని వ్యక్తిగత మినహాయించుకున్నాడు.
మినహాయించమన్నారు.
దాదాపు నాలుగు దగ్గర దగ్గర నాలుగు వేల వాయిదాలకి కోర్టుకు వెళ్ళలేదు. మరి ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు నెలలు అయిపోయింది నువ్వు ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు ఏం పనులు చేస్తున్నావు మనము? నువ్వెందుకు ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదమ్మా జైలుకి? అదే ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లా వ్యక్తిగత హాజరుకి?
ఈవెన్ సిబిఐ కూడా ఎందుకు అసలు వ్యక్తిగత హాజరును కోరట్లేదు
కోరట్లేదు అంటే దీన్ని బట్టి సిబిఐ ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి ఆదేశాల మేరకు పనిచేస్తుంది అనేది ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్.
So ఓకే
అందుకని ఇలా వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని ఎవరైతే తనకు వ్యతిరేకంగా ఒక గుంపు తయారైతే ఆ గుంపుని చెదరగొట్టగలదో, చెదరగొట్టాలని మోడీ అనుకుంటున్నాడో అదే అతని వ్యూహం.
okay madam, thank you so much.